ఇప్పుడు మన రాష్ట్రంలో గత నాలుగేళ్ల బట్టి కూడా మనం చూస్తూనే ఉన్నాం. న్యాయస్థానాలకి ఎంత పని కల్పిస్తున్నారంటే దాదాపు మనం మునుపెన్నడు చూడని విధంగా కూడా మన కంటెంప్ట్ కేసులు అయితే అవనండి, ఎగ్నెస్ట్ గవర్నమెంట్ రిట్ పిటిషన్స్ అయితేనండి, హైకోర్టులో అవనండి, మన మఫ్సిల్ కోర్ట్స్ లోవర్ కోర్ట్స్లో అవనండి, ఎన్నెన్ని కేసులు పడుతున్నాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే కూడా మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే additional advocate general Ponnavolu Sudhakar Reddy గారి గురించి. దాదాపు 4 ఏళ్ల ముందు వరకు కూడా ఆ సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఎవరన్నది కూడా వాస్తవానికి ఎవరికీ తెలియదు. ఈ ప్రభుత్వం వచ్చి సైకో నాయకుడు వాళ్ళ నాయకుడైన సైకో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన సామాజిక వర్గానికి చెందిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రిక్రూట్ చేయడం, తన ప్రయాణం దాదాపు ఏంటంటే 2020 సంవత్సరంలో మొట్టమొదటిగా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఫస్ట్ ఇమీడియట్గా అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రిక్రూట్ అయిన మొట్టమొదటి అతను కేసు డీల్ చేసిన కేసు ఎగ్నెస్ట్ గవర్నమెంట్ ఏదంటే మనం ముఖ్యంగా మన విజయనగరం జిల్లాకి చెందిన మాన్సాస్లో అశోక్ గజపతిరాజు గారు చైర్మన్గా రిమూవ్ చేసినప్పుడు అతను on behalf endowment department, on behalf government తరఫున లీగల్ అడ్వైజర్గా ఉండి అతను ఆర్గ్యూ చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని తాలూకా నోటి దురుస్తనం అవనండి, పెద్ద ఆయన కాబట్టి మనం కొంచెం భాష మనం సంభాళించుకు మాట్లాడాలి. వాళ్ళకంటే సంస్కారం ఉన్నా లేకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ అసోసియేట్ మెంబర్స్గా మేము ఉన్నాం కాబట్టి మాకంటూ సంస్కారం ఉంది, భాష కూడా మేము బాగానే మాట్లాడాలి, సంభాళించుకుని మేము మాట్లాడాలి. అస్మదీయులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అస్మదీయులైన ఒక వ్యక్తి అయిన సుధాకర్ రెడ్డి గారిని అడిషనల్ అడ్వకేట్ జనరల్గా రిక్రూట్ చేసిన తర్వాత తను మొట్టమొదటిగా మాన్సాస్ చైర్మన్గా అశోక్ గజపతిరాజు టెర్మినేట్ చేసిన రిట్ పిటిషన్లో అతను ఆన్ బిహాఫ్ గవర్నమెంట్ ఆర్గ్యూ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు కూడా తనకి ఇదే నోటి దురుస్థానాన్ని, ఇదే వక్ర భాష్యాన్ని, ఇదే ఈ తలతెక్క సమాధానాలతోనే కోర్టును కూడా మిస్లీడ్ చేయడం కూడా సాధ్యమైనది మేరకు అతనైతే కుట్ర ప్రయోగాలు ఎన్నైతే ఉన్నాయో సమాధాన పెద్ద అన్నీ వాడాడు. కాకపోతే ఆ పెద్ద మనిషి అల్టిమేట్గా సక్సీడ్ కాలేకపోయాడు, అక్కడ ఫెయిల్ అయ్యాడు. ఇకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసు ఇది ఎప్పుడో దాదాపు 2020లో రిజిస్ట్రేషన్, 2021లో రిజిస్ట్రేషన్ ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చి రిమాండ్ చూపించారు. సరే, మంచో చెడో హైకోర్టులో చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దాని సుప్రీంకోర్టు క్యారీ చేసుకున్నారు. సుప్రీంకోర్టులో అతనికి తెలియంది కాదు, సీనియర్ న్యాయవాదిగా ఉన్నాడు, అడ్వకేట్ జనరల్గా పనిచేస్తున్నాడు, ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నాడు. అతను స్ప్లిట్ జడ్జిమెంట్ వచ్చింది. డివిజన్ బెంచ్లో ఇద్దరు జడ్జిలు ఉండేటప్పుడు అనిరుద్ధ్ బోస్ గారు అవనండి, బేలా త్రివేది గారు అవనండి, వీళ్ళిద్దరి మధ్య విరుద్ధమైన తీర్పులు వచ్చాయి. ఇద్దరు కూడా అంటే వాళ్ళిద్దరు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ డిఫరెన్స్ వచ్చింది, వేరువేరుగా తీర్పులు వచ్చాయి. దాన్ని సబ్సిక్వెంట్గా ఏం చేస్తారు, హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తారు, ఆ సీనియర్ న్యాయవాదికి తెలియదా? లార్జర్ బెంచ్కి రిఫర్ చేస్తారు. అది లార్జర్ బెంచ్కి అలాగే సీజే గారికి రిఫర్ చేస్తారు. దానికి ముగ్గురు జడ్జిలతో పెట్టచ్చు, లేదా ఇంకా ఐదుగురు జడ్జిలతో రాజ్యాంగ ధర్మాసనం కూడా ఏర్పాటు చేయొచ్చు. తదనంతరం దాన్ని మళ్ళీ డిసైడ్ చేస్తారు, ఆర్గ్యుమెంట్స్ అవుతాయి, చేస్తాయి. ఈ ఇచ్చిన తీర్పుకు కూడా వక్ర భాష్యం చెప్తూ దీంట్లో చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి కూడా ఆ ఊరట లభించలేదు, వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. ఏంటి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది బాబు, నాకు అర్థం కావట్లేదు. అతను అసలు తీర్పుని చదివాడు, అతను అసలు తీర్పుని వక్ర భాష్యం చెప్పడం కాదు కదా మీకు గవర్నమెంట్ జీతం ఇచ్చేది. మంచో చెడో మీకు నెగిటివ్ సస్టైన్ అయ్యారు, లార్జర్ బెంచ్కి రిఫర్ చేస్తారు. ఇది చేసిన దానికి పాజిటివ్గా వైబ్రేషన్ ఇవ్వాలి కానీ అసలు మీకు ప్రెస్ మీట్ పెట్టే అర్హత ఎక్కడుంది? ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నారు, హానరీయం పే చేస్తూ జీతం తీసుకుంటారు ప్రతి నెల. మీకు అంత స్వామి భక్తి పరాయణగా స్వామి భక్తి మీకు ఎక్కువైపోయింది అనుకోండి, Additional advocate general post resign చేయండి, YCP కార్యకర్తగా జాయిన్ అవ్వండి, లేదా మీ అధికారి మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సైకో ముఖ్యమంత్రి, మీకు ఏదో పదవి కట్టబెడతాడేమో కదా, వెళ్ళొచ్చు కదా, పోయి ఆ పని చేసుకోవచ్చు కదా. అదే తప్ప తీర్పుకు వక్ర భాష్యాలు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, నెక్స్ట్ సీనియర్ కనకలమేడ రవీంద్ర కుమార్ గారిని, ఎవరిని పడితే ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళని వ్యక్తిగత దోషాలు అనమాట. అదేంటి అది నాకు అర్థం కావట్లేదు. కేసు అనేది ఆర్గ్యుమెంట్ వరకు ఎంతవరకు ఉన్నా అంతవరకు డిఫెండ్ చేసుకోవాలి తప్పించి అది ఎదుటి న్యాయవాదిని, ఆపోజిట్ పార్టీ నాయకుడిని పట్టుకుని వ్యక్తిగతంగా దోషణ చేయడం అనేది భావ్యం కాదు. ఇంకపోతే ఒకసారి జాగ్రత్త గుర్తు తెచ్చుకుంటే మనం కూడా చూసే పేపర్లో గట్టా కూడా సిబిఐ కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు సిద్ధార్థ లూథ్రా గారు వాళ్ళు ఆర్గ్యూ చేస్తూ ఉంటే కూడా ఏసీబీ కోర్టులోని చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే వాళ్ళు advocate you are nothing before me అన్నాడు. You are nothing before me అంటే ఏంటంటే అర్థం నాకు అర్థం కావట్లే. అంటే లాయిజ్ అనేది, న్యాయశాస్త్రం అనేది ఒక ఓషన్, సముద్రం లాంటిది. మనం ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకునే ఉండాలి. అంటే మీకు ఏం తెలుసు అని మీరు అంత అహం బ్రహ్మాసం అంత తెలుసు, అంత మేధావులా మీరేమైనా? ఈరోజు మీ అధినాయకుడు కానీ అడిషనల్ అడ్వకేట్ జనరల్గా మీకు ఆ పోస్ట్ కానీ కట్టబెట్టి ఉండకపోతే మీరు మా అఫీషియల్ కోర్టులో ప్రాక్టీస్ చేసే స్థాయి కూడా మీది కాదు. మీకున్న పరిజ్ఞానానికి ఏదో నోరుంది కదా అని చెప్పేసి ఏదో వక్ర భాషలు చెప్తాం, తీర్పులను వక్రీకరించి మేము చెప్తాం, ఏదో తిడతాం, లేదో నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడతాం, ఏదో గట్టిగా ఓ తప్పుని 10 సార్లు గట్టిగా గట్టిగా చెప్తే అది నిజమైపోతుందా ఏంటి? న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నారు, హుందాతనంగా ఉండండి, హుందాగా ప్రవర్తించండి, న్యాయవాది వృత్తి పరీక్షించండి. అదే తప్ప ఏదో ఉంది కదా అని చెప్పి వక్ర భాషలు చెప్పడాలు, చంద్రబాబు నాయుడు గారిని నోటికి వచ్చినట్టు దుర్భాషలు. మీకున్న మీ అధినాయకుడు 16 నెలలు జైల్లో ఉన్నాడే. ఈ రోజుకి కూడా దాదాపు 10 ఏళ్ళ బట్టి కూడా మీరే చెప్పండి, న్యాయవాది ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మీరు ఇన్నేళ్ళు బట్టి చేస్తున్నారు, 10 ఏళ్ళ బట్టి బెయిల్ మీద ఒక ముద్దాయి చూపించండి, ఆంధ్ర రాష్ట్రం కాదు మొత్తం భారతదేశం మొత్తమే చూపించండి. 10 ఏళ్ల బట్టి బెయిల్ మీద ఉన్న వ్యక్తిని ఎవరినైనా చూపించండి. అసలు ఎక్కడైనా ఉన్నాడా? 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఏమీ లేని స్కిల్ డెవలప్మెంట్ కేసులో 17A apply అవుతుందని ఇతను వెళ్ళారు. దాంట్లో ప్రైమ్ ఆఫీస్ ఎవిడెన్స్ చూపించకుండా కూడా దాదాపు 53 రోజుల పాటు రిమాండ్కి పంపించారు ఇతన్ని. ప్రైరే చెప్పండి, న్యాయవాది ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మీరు ఇన్నేళ్ళు బట్టి చేస్తున్నారు, 10 ఏళ్ల బట్టి బెయిల్ మీద ఒక ముద్దాయి చూపించండి, ఆంధ్ర రాష్ట్రం కాదు మొత్తం భారతదేశం మొత్తమే చూపించండి. 10 ఏళ్ల బట్టి బెయిల్ మీద ఉన్న వ్యక్తిని ఎవరినైనా చూపించండి. అసలు ఎక్కడైనా ఉన్నాడా? 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఏమీ లేని స్కిల్ డెవలప్మెంట్ కేసులో 17A apply అవుతుందని ఇతను వెళ్ళారు. దాంట్లో ప్రైమ్ ఆఫీస్ ఎవిడెన్స్ చూపించకుండా కూడా దాదాపు 53 రోజుల పాటు రిమాండ్కి పంపించారు ఇతన్ని. ప్రైమ్ ఆఫీస్ ఎవిడెన్స్ కూడా మీరు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయారు. ఇది మీ డొల్లతనం. ఏమైనా తర్వాత చూపిస్తాం, తర్వాత చూపించడానికి అయితే ప్రైమ్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ అవ్వకుండా ఎలా పంపిస్తారు, ఎలా కాగ్నిజెన్స్ తీసుకుని ఎలా రిమాండ్కి పంపిస్తారు? సరే, అంతకీ కూడా చంద్రబాబు నాయుడు గారు న్యాయస్థానాల మీద న్యాయశాస్త్రం మీద గౌరవం ఉంది కాబట్టి ఆ వ్యక్తి కూడా చాలా సిన్సియర్గానే ఒబే చేసి రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి రిమాండ్కి వెళ్ళాడు. అతను లీగల్ బ్యాటిల్ అతను ఫైట్ చేస్తున్నాడు. ఇంకా పోతే మీ అధినాయకుడు మీరు సంజాయించుకోలేరా? ఈ రోజు దాదాపు అతను కోడికత్తి కేసులో అతని మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది అని చెప్పేసి అతను ఒక పెద్ద డ్రామాటిక్ సీన్ చేశాడు మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో. ఈ రోజుకి మీ కోర్టుకు వచ్చే ఎవిడెన్స్ చెప్పడానికి ఎందుకంటే తప్పించుకు తిరుగుతున్నాడు ఈ వ్యక్తి, నాకైతే అర్థం కాదు. ఎంతమంది ముఖ్యమంత్రులు పోయి కోర్టుకి అపేర్ అవ్వట్లేదు. ఏదైనా వస్తే లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుందా, పబ్లిక్ డిస్టర్బెన్స్ అవుతుందా, మీకు కమిషనర్ కావాలా, మళ్ళీ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కావాలా, ఏమీ జరగలేదురా బాబు అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కోర్టుకు వచ్చి ఎవిడెన్స్ చెప్తే ఆ సంగతి తేలుతుంది కదా. 4.5 ఏళ్ళు దాదాపు 5 సంవత్సరాలు అయింది నేటికి. ఆ కథ ఇంకా నడిపిస్తూనే ఉన్నారు ఆ సినిమా కథను అలా కోడికత్తి కేసులో. ఆ ముద్దాయిని పాప 5 ఏళ్ల పాటు రిమాండ్ పీరియడ్లో ఉంచారే, బెయిల్ రాకుండా వాడికి అడ్డు పెట్టారే. ఆఖరికి ఆ వ్యక్తి ఏమో నిన్న నిరాహార దీక్ష ముద్దాయి అయ్యి కూడా అతని రైట్స్ ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అతను జైల్లో, అతను బయట వాళ్ళ కుటుంబ సభ్యులు, తల్లి అన్నదమ్ముడు కలిపి నిరాహారదీక్ష చేసే స్థాయికి వచ్చింది. ఆమరణ నిరాహారదీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు రాష్ట్రాన్ని. మీ నాయకుడికి చెప్పవచ్చు కదా, మీ కోర్టు మీకు మీ ఇంత గౌరవం ఉంది కదా, మీకు మీ నాయకుడికి అపారమైన గౌరవం ఉంది కదా, అప్పుడు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాయని చెప్పి మీ నాయకుడికి అధినాయకుడికి చెప్పుకోవచ్చు కదా ఒకసారి. అతను ఎందుకు కోర్టుకు రాకుండా సాక్ష్యం చెప్పకుండా తప్పించుకు తిరుగుతా ఉన్నాడు నాకు అర్థం కావట్లేదు. దాదాపు 5 సంవత్సరాలు బట్టి కూడా ఏమంటే ఎన్ఐ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా లేదా? ఎన్ఐ ఇన్వెస్టిగేషన్ ప్రాబ్లం ఇంక దేని మీద ఉందయ్యా? మీకు ఏ పోలీసుల మీద నమ్మకం ఉంది? ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదని హైదరాబాద్ పోయారు ఆ రోజు, అటెంప్ట్ ఏదో జరిగిందని చెప్పి కథ క్రియేట్ చేసి తర్వాత వచ్చారు. ఎవరు పొడిచాడో తెలియదు, ఎక్కడ పొడిచాడో తెలియదు, ఆ చొక్కా ఎక్కడుందో తెలియదు. ప్రైమరీ మెటీరియల్ ఆబ్జెక్ట్స్ ఏవి కూడా మీరు కనీసం ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి మీరు సరెండర్ చేయలేదు. మీకు ఏ వ్యవస్థ మీద నమ్మకం ఉంది? మీకు మీరు చేస్తే ఒకటి, ఎదురువాడు చేస్తే మరొకటినా? ఇదేందా ఏది నాకు అర్థం కాదు అసలు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అసలు ఏం మాట్లాడుతున్నాడో పెద్ద మనిషి అతను నాకు అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వం కానీ ఒకవేళ మారితే అతను ఎవరు కూడా పట్టించుకునే ఆదు లేదు. మీకు ఏదో తిడితే మీ అధినాయకుడు ఏదో మరోసారి ఎక్స్టెన్షన్ ఇస్తాడనో, లేదా ఏజీ అడ్వకేట్ జనరల్ చేస్తాడనో మరోటానికి పదవులు ఆశించుకోవచ్చు. కానీ అలాంటి వృత్తిని తాకట్టు పెట్టకండి, నోరు సంపాదించుకుని మాట్లాడండి. ఇదే విధంగా మాట్లాడితే మాత్రం మీరు మీ హుందాతనంగా ఉండదు, మీ పద్ధతిగా ప్రభుత్వ పరంగా కూడా మీ ప్రభుత్వం నుంచి కూడా హానరేం తీసుకుని జీతం చేస్తారు. ప్రభుత్వ ఇంట్రెస్ట్కి ఫైట్ చేయండి, తప్పేం లేదు. మీ వృత్తిపరంగా మీరు డబ్బులు తీసుకుంటున్నారు, జీతం తీసుకుంటున్నారు కాబట్టి వృత్తిపరంగా చేయండి. అంత వృత్తి పరి దాటి ప్రెస్ మీట్లు పెట్టడాలు, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్తో కలిసి ప్రెస్ మీట్ పెట్టడాలు, వాళ్ళని అబ్యూస్ చేయడాలు, పర్సనల్ లాంగ్వేజెస్ వాడాలు, what is this? మీరు ఎందులో మీరు ఎంత అరిచిగి పెట్టుకున్నా సరే చట్టం అనేది మారదు. చట్టాల మీద న్యాయస్థానాలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా అసలు ఆంధ్ర రాష్ట్రం కూడా ఈరోజు సుభిక్షంగా ఆ మాత్రం ఈ మాత్రం నిలబడింది అంటే భారతదేశంలో ఇంకా కారణం ఏంటంటే న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు రాష్ట్రంలో చట్టాలని ఎంతో కొంత నిలదొక్కగలుగుతున్నాయి. మీరు పెట్టే తప్పుడు కేసుల నుంచి కానీ బాధితులు అవనండి, ఎవరైనా సరే రెస్పెక్ట్ సామాన్యులందరినీ కూడా ఎంత ఇబ్బంది పడ్డారో అంత ఇబ్బంది పెడతా ఉన్నారు దాదాపు 4 సంవత్సరాలు 5 ఏళ్ళ బట్టి కూడా. వీటన్నిటికీ మంచిలో న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా బయటపడగలిగారు. అంతే లేదంటే మీరు పెట్టిన తప్పుడు కేసులకి కూడా ఎప్పుడో ఎంతోమంది బాధపడతా ఉన్నారు ఇక్కడ. అంతే ఈ రోజుకి కూడా ఇంకా మీ ముఖ్యమంత్రి తప్పించుకు తిరుగుతూ ఉన్నాడు ఎక్కడికి పోయినా సరే. ఇది ఎక్కడ ఈ భావ్యం ఇది? దయచేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి, హుందాగా ప్రవర్తించండి, వ్యక్తిగత దోషాలు కాదు. మీ తీర్పులకు వక్రభాష్యాలు మీరు చెప్పకండి. మీరు చెప్పి మీ అధినాయకుడికి పోయి 4 గోళ్ల మధ్య చెప్పుకోండి, అతను వింటాడు, సంతోషిస్తాడేమో. కానీ బయట పబ్లిక్ మీటింగ్ గట్రా పెట్టి కూడా ఏ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడాలు, ఈ తీర్పులు వక్రభాష్యాలు చెప్పడం కూడా మంచి పద్ధతి అయితే కాదు. సీనియర్ న్యాయవాదిగా మీకు అస్సలు తగ్గదు. అడిషనల్ అడ్వకేట్ జనరల్ పోస్ట్లో ఉండి ప్రభుత్వ పరంగా కూడా జీతం తీసుకున్న వ్యక్తిగా మీరు చాలా హుందాగా ప్రవర్తించండి. ఖచ్చితంగా ఈ విధంగా పాటిస్తారని మనసు లేదు. అదర్వైజ్ మాత్రం డెఫినెట్గా మీ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడానికి లీగల్ సెల్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా ఏ ఎఫర్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా చేసి డెఫినెట్గా కూడా మీ మీద యాక్షన్ తీసుకోవడం అయితే డెఫినెట్గా జరుగుతుంది. Thank you.
నేను విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం న్యాయ విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన YCP చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా YCP తరపున చాలా పిటిషన్లు వేశారు. తదనంతరం ఆయన YCP government వచ్చిన తర్వాత అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఆయన అపాయింట్ అయ్యారు. అపాయింట్ అయిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వారి తరపు వారి మీద, అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా కేసులు ఫ్రేమ్ చేయడం ఏమండి, న్యాయానికి వ్యతిరేకంగా ఫ్రేమ్ చేయనివ్వండి, అన్నీ చేస్తున్నారు ఆయన. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు వచ్చిన తర్వాత ఆయన ఒక దగ్గర స్కిల్ డెవలప్మెంట్ అడిషనల్ జీపీ కింద అపాయింట్ అయిన దగ్గర నుంచి ఆయన ఏం చేస్తున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం, గవర్నమెంట్ తాలూకు సీడీ ఫైల్ని ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం అన్నది చాలా, అది న్యాయ వ్యవస్థలో చాలా అదేంటంటే పబ్లిక్ డాక్యుమెంట్ అది. ఆయన ప్రైవేట్గా వచ్చి చెప్పడం కానీ, అలాగే ఈ మధ్య జరిగిన సుప్రీంకోర్టులోనే అవనివ్వండి, హైకోర్టులోనే అవనివ్వండి, చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా వస్తే చాలా ఆనందంగా చెప్తున్నాడు ఆయన. ఆయనకి వ్యతిరేకంగా వస్తే గవర్నమెంట్ కోర్టులని, కోర్టు తాలూకు తీర్పుల్ని ఎగ్నెస్ట్ వ్యక్తప్రాయం చేయడం అవన్నీ చేస్తున్నారు. As a government employee, as a government appointment పీపీగా అది చేయడం చాలా తప్పు. ఒకవేళ కానీ ఆయనకి ఏమైనా వ్యక్తిగతంగా ఉంటే అది రిజైన్ చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు తిట్టమనండి, ప్రైవేట్గా ఎవరికి అభ్యంతరం లేదు. ఆయన ఈ విధంగా చేయడం అన్నది చాలా తప్పు అని న్యాయ విభాగం తరఫున మేము ఉంచి ఖండిస్తున్నాం.
నా పేరు కలిసిటేశ్వర, నేను state legal cell executive committee member. నిన్న మొన్న కూడాను పొన్నవోలు సుధాకర్ గారు ఒక గవర్నమెంట్ అడ్వకేట్ అయ్యి ఉండి కూడా ఆయన భాష తీరి, ఆయన తాలూకా ప్రవర్తన ఇవన్నీ కూడాను ఓ గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన గవర్నమెంట్ జీతం తీసుకుంటూ ఒక చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుని ఆయన ముద్దాయి అని డైరెక్ట్గా ఆయన సంబోధించడం అనేది చాలా తప్పు. ఒక అడ్వకేట్గా ఉండి ఆయన అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్లోని మళ్ళీ 2 మ్యాన్ కమిటీ నుంచి 3 మ్యాన్ కమిటీకి ఆర్ 5 మ్యాన్ కమిటీకి వెళ్తుంది. అది తీసుకొని వచ్చి ముద్దాయిగా డిక్లేర్ చేస్తున్నట్టుగానే ఆయన చెప్పడం జరిగింది. నిన్న నేను చూశాను టీవీలో. అది ఎంతవరకు సమంజసం? ఆయన ఒక అడ్వకేట్గా ఉండి అలాగైతే 16 నెలలు జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడాను ముద్దాయి కింద డిక్లేర్ చేసేస్తారా? అది ఎంతవరకు సమంజసం? ఆయన ఆలోచించుకోవాలి. ఒక గవర్నమెంట్ జీతం తీసుకొని టీవీల్లోని ఈ విధంగా చెప్పడం అనేది అది తప్పుగా మేము చెప్తున్నాం.
సుప్రీంకోర్టులో 2 డేస్ బ్యాక్ జడ్జిమెంట్ వచ్చింది 17A మీద. 17A మీద జడ్జిమెంటు సీనియర్ జడ్జి ఒకలా చెప్పారు, జూనియర్ జడ్జి ఒకలా చెప్పారు. సో ఆ జడ్జిమెంట్ని లార్జర్ బెంచ్కి రిఫర్ చేశారు. సో ఏమాత్రం మినిమం కామన్ సెన్స్ లేకుండా మరి న్యాయవాది వృత్తి ఎలా చేశారో, అతను ఏ విధంగా పాలిస్ కొట్టి ఆయన ఏ ఏజీ అయిపోయాడో తెలియదు కానీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మీకు స్వామి భక్తి ప్రదర్శించాలనుకుంటే ప్రదర్శించుకోండి, కోర్టు తీసేసి రాజీనామా చేసి ప్రదర్శించండి. అంతేగాని మానవత్వం కలిగిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అతన్ని దుర్భాషలాడడం, వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది మానుకోవాలి. మీరు ఏఏజీ అయిన దగ్గర నుంచి మీకు ఒకటే ప్రాసెస్లో ఉన్నారు. ఏంటది? హైదరాబాద్ వెళ్ళి స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రెస్ మీట్లు పెట్టడం, అలాగే ఢిల్లీ వెళ్ళి స్కిల్ డెవలప్మెంట్ ప్రెస్ మీట్లు పెట్టడం, మన మిత్రులు చెప్పినట్టు సీడీ ఫైల్ని తీసుకొచ్చి పబ్లిక్ ముందు మీరు మాట్లాడడం, ఏఏజీ హోదాలో మాట్లాడడం ఇది తప్ప న్యాయమా అనేది మీకు తెలియకపోయింది కాదు. మీరు ఏఏజీగా ఉండాలనుకుంటే ముందు మీరు న్యాయం చేయండి మీ వృత్తికి, అంతేగాని దుర్భాష రావడం పద్ధతి కాదు. ఈ ఏదైతే 17A case ఉందో 17A case అనేది లార్జర్ బెంచ్కి రెఫర్ అయ్యింది, సీజేఐ గారి ముందుంది, అదంతా ప్రాసెస్లో జరుగుతుంది, డ్యూ ప్రాసెస్. ఈ ప్రాసెస్ని పక్కన పెట్టేసి మీరు దుర్భాష రావడం పద్ధతి కాదు. ఈ సందర్భంగా న్యాయ విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం సుధాకర్ రెడ్డి గారికి.